భగవద్గీత గీతా మకరందం పదిహేనవ పదిహేడవ అధ్యాయం పదిహేనవ శ్లోకం. అనుద్వేగం అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యాసనం చైవ ఆత్మీయ తప ఉచ్యతే. ఇతరుల మనస్సును బాధ కలిగించినది, సత్యమైనది, ప్రియమైనది, మేలు కలిగించినది వాక్యములను వేదాదుల యొక్క అధ్యయనమును అభ్యసించుట. వేదము, ఉపనిషత్తము, భగవద్గీత, భారత భాగవత రామాయణాదులు మున్నగు వాణ్ణి అధ్యయనము చేయుట ప్రణాది మంత్రములుగా వాచిక తపని చెప్పబడుతున్నది. అసత్యమై ఉండవలెను. సత్యవాక్ అయినప్పటికీ దాన్ని పరుషముగా అపిక్రియ పలుకులు రాదు. ఇతరుల ప్రియమును హితముగా నుండవలెను. ధ్యానము ముఖ్యమైనప్పటికీ విరామ సమయములందు శాస్త్రములందు పరిశీలించుట అధ్యయనము నిప్పుకు గాలి తోడైనట్లు ధ్యానాదులు సహాయకారిగా ఎరుంగవలెను. వాచిత వాచి నాచి తపస్సు అనగానేమి? పరులకు నొప్పి కలుగజేయనది, సత్యమైనది, ప్రియము హితము నుండునది వాక్కును వేదాదులను వాచిక తపస్సు చెప్పబడును. పదహారవ శ్లోకం. మనప్రాసదస్సు సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావా సంశుద్ధిరేచే తత్తపో మానసం చుచ్యతే. మనస్సును నిర్మలముగా కలత నొందినయ్యక స్వచ్ఛముగా నుండుట, ముఖ ప్రసన్నత్వము క్రూరభావము లేకుండుట, పరమాత్మను గురించి మనము దైవజ్ఞానమును కలిగి ఉండుట లేక ఆత్మ ఎందే స్థితి కలిగి ఉండుట, మనో మాన మౌనము మనస్సును బాగుగా నిగ్రహించుట, పరిశుద్ధముగా భావమును కలిగి ఉండుట, మున్నగ మోసము మున్నగ వాణ్ణి లేకుండుట అనునవి మానసిక తపస్సునకు చెప్పబడుతున్నది చెప్పబడుతున్నది. సత్వగుణము విశుద్ధ సత్వగుణమును ఆశ్రయించి మనసును నిర్మలముగా నుంచుకొనవలెను. భక్తి జ్ఞాన వైరాగ్యములను మనోమాలిన్యమును రహితమునిచ్చి చిత్తము నిర్మలముగా చేయవలెను. మనప్రసాదము మానసిక తపస్సు మనప్రసాదమును స్వీకరించిన వాడు మళ్ళీ బంధమును పొందలేడు. అంతఃకరణ సౌమ్యగా ముఖ్యంగా ప్రతిబింబించబడును. ముఖము సౌమ్యముగా వికాసముగా నున్నచో దానిని బట్టి చిత్తవృత్తియు నిర్మలముగా నిశ్చలముగా నుండునని ఊహించవచ్చును. తర్వాత మౌనము రెండు విధములు. ఇతటి మౌనమును మానసిక తపస్సును చెప్పుట వలన తెలియచున్నది. ఇక ఆధ్యాత్మిక భావ నిర్మలత్వము ఆధ్యాత్మిక నిర్మలమైన సూర్యుడు ద్వేష ప్రకాశములు చేయుచున్నది.